నమస్కారం అండి. బంధువులు, మనం జాబ్కి ట్రై చేస్తూ ఉంటే బంధువులు హెల్ప్ చేయరు ఎందుకు? ఇప్పుడు మన పిల్లలు చదువుకున్న పిల్లలు ఉంటారు ఇంట్లో. బంధువులు ఏమంటారు, కొన్ని రోజులు చదువు అయిపోయిన తర్వాత వీళ్ళు ఖాళీగా ఉండగానే కనబడగానే బంధువులు ఏమంటారు, ఏరా ఇంకా ఉద్యోగానికి వెళ్ళట్లేదా, చదువు అయిపోయిందిగా, ఇంకా ఎన్ని రోజులు ఖాళీగా ఉంటావు, మరి ఏదో ఒకటి చూసుకోపోయావా, ఏంటి ఖాళీగా ఉన్నావని అంటూ ఉంటారు. అన్నప్పుడు వెనకాల నుంచి మన పెద్దవాళ్ళు అంటారు, చూస్తున్నాడండి, ట్రై చేస్తున్నాడు, ఇంకా ఏది దొరకలేదు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నాడు, ఇంకా దొరకలేదు, ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు పక్క నుంచి అంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అయ్యో ఇంకా దొరకలేదా, అయ్యో మనకు పలానోడు తెలిసే, పలానా కంపెనీలో పలానోడు తెలుసు, మనకు ఒక పని ఒక మాట చెప్పామంటే మన పని అయిపోద్ది, నేను ఒక ఫోన్ కొట్టానంటే అయిపోద్ది, రేపు వెళ్ళు, నా పేరు చెప్పు, తీసుకుంటారు, ఎంతసేపు పని, నువ్వు ఎన్ని రోజుల నుండి చెప్పుంటే ఎప్పుడు అయిపోయింది కదా, నాకు ఆడు తెలుసు, నాకు పలానోడు తెలుసు, వీడు తెలుసు అని చెప్పేసి గొప్పలు చెప్తూ ఉంటారు. వాళ్ళని నమ్ముకొని వెళ్ళాము అని అంటే అక్కడ వీళ్ళ పేరు ఏమీ ఉండదు. అక్కడ ఇంటర్వ్యూలు చేసి మనకు టాలెంట్, మన టాలెంట్ చూసి, మన స్కిల్స్ని చూసి మనం నచ్చితేనే వాళ్ళు పెట్టుకుంటారు. అంతే కదండి, ఎవరైనా మన వర్క్ని చూసే కదా వాడు జీతం ఇస్తాడు. వీళ్ళు చెప్పిన మాట పుచ్చుకొని కూర్చోబెట్టి మనకు జీతాలు అయితే ఇవ్వరు కదా. మన దగ్గర ఒక టాలెంట్ ఉండాలి, మన దగ్గర పని చేసే తెలివితేటలు ఉండాలి, అవన్నీ చూసే కదా వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడికి వీళ్ళేదో గొప్పగా చేసేసినట్టు, మా వల్లే వీడు బాగుపడిపోయాడు, నేను పెట్టిస్తేనే వీడు ఇంత ఈ స్థాయికి ఎదిగాడు, వీడు ఈ రోజున ఇంత సంపాదించాడు, వీడికి పొగరు ఎక్కువైపోయింది, నేను జాబ్ వేయించకపోతే అసలు వీడికి బతికే లేదు అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది బంధువులు. అలాగే ఇంకొంతమంది ఉంటారు, ఏమంటారంటే ఏదన్నా మనం చేద్దాము అని నేను లేకపోతే నేను ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే ఇది చేద్దాం అనుకుంటున్నానని బంధువులకు చెప్పామనుకో, ముందే అడ్డపుల్లలు వేసేస్తూ ఉంటారు. ఎందుకురా నీ వల్ల కాదు అది, అది మన వల్ల అవుతుంది ఏంటి, బోల్డు డబ్బు పెట్టాలి, తీరా బోల్డు లాస్ అయిపోతావు, వెనకాల మళ్ళీ మీ నాన్న ఇబ్బందులు పడతాడు, ఇదేం మనలాంటి వాళ్ళ వల్ల అయ్యే పనులు కావు, నువ్వు దానికి చాలా తెలివితేటలు ఉండాలి, చాలా ఇది ఉండాలి, పేరు ఉండాలి, ఇది ఉండాలి, మన వల్ల కదా ఎందుకు చేయడం ఇలాంటివన్నీ, హాయిగా లేదా ఏ ఉద్యోగం చేసుకోని మనకి వ్యాపారాలు సెట్టు కావు అని అడ్డపుల్లలు వేసేవాళ్ళు కూడా ఉంటా ఉంటారు. మనల్ని ఏ పని చేయనివ్వరు. కాబట్టి ఇలాగ మనకి ఏదో చేసేస్తారు వాళ్ళు వచ్చి మనకి అని మనం ఆశలు పెట్టుకున్నామంటే మనకి వెనక్కి లాగే వాళ్ళే ఉంటారు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళే ఉంటారు. ఇంకొంతమంది బంధువులు ఉంటారు, ఏదన్నా మనం సాయం అడిగామనుకో, ఏముంది నేను చేసేస్తాను, నాకు పలానా వాళ్ళు తెలుసు, లేకపోతే నా పేరు చెప్పు, ఇది అదని కాలయాపన చేస్తుంటారు తప్ప మన గురించి పట్టించుకోరు. వాళ్ళు ఏదో చేసేస్తారని మనం ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం, ఆశలు పెట్టుకుంటూ ఉంటాం, ఏదో చేసేస్తాడేమో అని, కానీ చేయరు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళైతే ఎక్కడన్నా మనం పలానా చోటకి వెళ్తున్నామని కనుక వీళ్ళకి తెలిసిందంటే చెడ్డ చెడ్డ పేరు చెప్పేసి అక్కడ మన మీద నెగిటివ్గా చెప్పేసి చెడగొట్టేయాలని చూసి చెడగొట్టేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు బాగుపడిపోతారు కదా, బాగుపడిపోతే మనకంటే ఎక్కువ స్థాయిలోకి వెళ్ళిపోతారు. వీళ్ళు ఎప్పుడు మనకంటే తక్కువలోనే ఉండాలి, వీళ్ళు బాగుపడకూడదు, వీళ్ళు ఈ కష్టాలు ఇలా భరిస్తూనే ఉండాలి, మనం చూసి ఆనందపడుతూనే ఉండాలన్నట్టు ఒక రకమైన కుళ్ళు, కడుపు మంట మన బంధువుల్లోనే ఉంటారు, రక్త సంబంధం ఉన్న వాళ్ళలోనే ఉంటారు. ఏడుపు అన్నమాట, అస్సలు వార్చలేరు. కొంచెం బాగున్నామని అంటే వార్చలేరు. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఒరే నువ్వు ఏదన్నా పని చేసేటప్పుడు ఎవ్వరికి చెప్పకరా, తెలియనివ్వకరా, ఆ పని అవ్వదు, ఏడ్చేవాళ్ళు ఉంటే అస్సలు అవ్వదు, చెప్పొద్దు. మనం మొత్తం పని అంతా అయ్యాక వాళ్ళంతట వాళ్ళు తెలుసుకోవడమో, లేకపోతే వాళ్ళు అడిగినప్పుడు చెప్పడమో, మనం సక్సెస్ అయినప్పుడు అలాంటప్పుడే చెప్పాలి తప్ప ముందు మాత్రం చెప్పకూడదురా, దిష్టి తగులుతుంది, నరదిష్టి తగులుతుంది, ఇది అదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా అది నూటికి నూరు పాళ్ళు కరెక్టే. ఎందుకంటే మనతో ప్రేమగా మాట్లాడుతూనే ఉంటారు, మన వెనకాల ఏడుస్తూనే ఉంటారు, మన విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇంకో నలుగురికి చెప్పి వీడు ఇది చేసేస్తాడంట, అది చేసేస్తాడంట, ఏమొచ్చిడికి వీడి మొహానికి ఏమొచ్చి డబ్బు తగలేయడం తప్ప చదివాడు ఏదో చదువు ఏమీ లేదు, ఖాళీగా తిరుగుతున్నాడు, ఇలా తిరుగుతున్నాడు అని చెప్పేసి వంకలు పెట్టి తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. మనం ఏదైనా పని చేస్తున్నామంటే చెయ్యి బాబు, ఇది సపోర్ట్గా ఉంటాము, పర్వాలేదు, సక్సెస్ అవుతామని ఒక్కరు కూడా మంచి మాట మాట్లాడరు. నీ వల్ల కాదు అన్నట్టు నెగిటివ్గా మాట్లాడతారు. ఆ నెగిటివ్ అనేది మనం చేసే పని మీద ప్రభావం చూపించి ఖచ్చితంగా మనం ఏదైనా చేయాలనుకున్నామంటే ఆ పని అస్సలు అవ్వదు. ఎంత దుర్మార్గంగా ఉన్నారనమాట ఈ రోజుల్లో. వాళ్ళది పోయేది ఏమీ లేదు, పైగా డబ్బు సాయం అలాంటివి ఏమీ చేయరు, కనీసం కొంచెం మాట సాయం కూడా చెయ్యని వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే వాళ్ళే బాగుండాలి ఎప్పుడు, ఈ ఉన్నవాళ్ళు బాగోకూడదు, పైకి లేవకూడదు. అందుకే ఒక స్థలం కొనుక్కున్నా, ఒక ఏదైనా పెళ్ళి కుదిరినా, ఇంకొకటి ఇల్లు కట్టుకున్నా, ఏదైనా సరే ముందు ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే అది మొత్తం పని పూర్తయ్యే వరకు తెలియనివ్వకూడదు. పని అయిన తర్వాతే చెప్పాలి, లేదంటే ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోతారు. ఆ ఏడుపు ప్రభావం ఖచ్చితంగా మన పని మీద తగులుతూ ఉంటుంది. అలా సర్లే మంచి వాళ్ళు ఉంటారనమాట, పోనీలే మనోడే కదా పెట్టిద్దామని వాళ్ళకి ఎక్కడో నూటికో కోటికో ఒక మంచోళ్ళు ఉన్నా ఇంట్లో ఆడవాళ్ళు పెట్టించినవారు, ఎందుకు రేపొద్దున ఆడు ఏమైనా చేసాడనుకో మనకి చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళ గొడవలు మనకెందుకు, లేనిపోని తంటసాలు మనకెందుకు, మీరేం చేయకండి వద్దు అని చెప్పేసి పాపం ఇతను చేద్దామని అనుకున్న ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చేయనివ్వరు, వెనక్కి లాగేస్తూ ఉంటారు. మనమేమో వాళ్ళు ఏదో చేస్తారని మనం ఆశ పెట్టుకుంటూ ఉంటాం. పోనీ ఎప్పుడైనా సరే మన టాలెంట్ ఏంటి, మనం ఏం చదువుకున్నాం, మన స్కిల్స్ ఏంటి, మనకున్న తెలివితేటలు ఏంటి, మనకు వచ్చిన వర్క్ ఏంటి, దీన్నే నమ్ముకోవాలి తప్ప ఎప్పుడు కూడా బంధువులను అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే దుర్మార్గంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ నిజంగా కూడా మీరు వాళ్ళు పెట్టించినా కూడా, ఎక్కడైనా జాబ్లో పెట్టించినా అక్కడ మన టాలెంట్ మీద వచ్చిందని వాళ్ళకి తెలుసు, అయినా సరే వాళ్ళు ఏదో చేసేసారు అన్నట్టు గొప్పలు చెప్తూ ఉంటారు. ఓ నేను తప్ప ఇంకొకటి లేదు, వీళ్ళు బాగుపడిపోయారు ఈ రోజున, లేకపోతే అడుక్కు తినేవాడు వీడికి ఏమీ రాదని అన్నట్టు మాట్లాడతారు. ఎవరైనా సరే కూర్చోబెట్టి జీతం ఇస్తారండి? మనం చేసిన పనిని బట్టే కదా మనకి జీతం అనేది ఇస్తారు. ఊరికనే వీళ్ళ పేరు చెప్పగానే అక్కడ కూర్చోబెట్టి నెల నెల జీతాలు ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా. మరి మనం ఎంత కష్టపడితే మనకు ఆ జీతం ఇస్తారు, దాన్ని గుర్తించరు, ఏదో చేసేసామన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. మనం ఎప్పుడైనా సరే సొంత వాళ్ళని హెల్ప్ అనేది అస్సలు అడగకూడదు. వాళ్ళు చెయ్యరు సరికదా, ఇంకా వెనక్కి లాగి చెడగొట్టేయడానికే చూస్తూ ఉంటారు. అవన్నీ వాళ్ళ వెనకాల పడి వాళ్ళని అడుక్కుని జీవితకాలం మాటలు అంటూనే ఉంటారు. నేనే చేశాను, నేనే పెట్టాను, నేనే ఉన్నాను, అందుకే వాళ్ళు ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నారు, నన్ను మర్చిపోయారు, వీళ్ళకి పొగరు ఎక్కువైపోయింది, వీళ్ళకి కొమ్ములు వచ్చేసాయని ఇలాంటి మాటలు మనం జీవితకాలం భరించే కంటే మనం చదువుకున్న చదువును నమ్ముకోవాలి, మనకు వచ్చిన పనిని నమ్ముకోవాలి, మన టాలెంట్ ఏంటి, మన స్కిల్స్ ఏంటి, మన కష్టాన్ని మనం నమ్ముకొని మన ప్రయత్నం మనం చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని కష్టపడి రూపాయి తెచ్చుకోవాలి. కానీ ఎవరి సాయం కూడా ఈ రోజుల్లో బంధువుల సాయం అస్సలు పనికిరాదు, తీసుకోకూడదు. అలాగే వాళ్ళు చెయ్యరు కూడా, మన కాలయాపన చేస్తూ ఉంటారు, మనల్ని మబ్బి పెడతారు, ఏ చేసేస్తాను ఇదెంత అదెంత అని మబ్బి పెడతారు అంతే. మనకేమో వాళ్ళు ఏదో చేస్తారని మనం అనుకుంటాం కానీ ఏది చేయరు. అలాగే మీరు చేసే పని ఏదైనా కూడా అసలు ఎవరికి చెప్పొద్దు, తెలియజేయొద్దు కూడా. చెప్పామంటే ఖచ్చితంగా ఆ పని అసలు అవ్వే అవ్వదు. కాబట్టి ఈ రోజుల్లో అంత దుర్మార్గంగా ఉన్నారు ఈ బంధువులు అనేవాళ్ళు. మనకి చేయరు హెల్ప్ అనేది, అస్సలు చేయరు. మనం ఏదో చేసేస్తారని అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి వాళ్ళని నమ్మకండి. ఏడ్చే వాళ్ళకి అసలు ఎటువంటి మీ ఇంటి విషయాలు ఎటువంటివి కూడా చెప్పకండి. మీ ప్రయత్నాలు మీరు చేసుకొని మన కష్టాన్ని నమ్ముకొని మనం ప్రయత్నం చేసుకోవడమే మంచిది తప్ప ఇలాంటి వాళ్ళు బంధువుల జోలికి వెళ్ళొద్దు. అయినా వాళ్ళు చెయ్యరు కూడా, వాళ్ళు అసలు చెయ్యరు. కుళ్ళు, కడుపు అంతా మంట, బాగున్నామంటే వాళ్ళు చూడలేరు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిది. ఈ రోజుకి ఇదేనండి, రేపు మళ్ళీ కలుద్దాం.